Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. పార్లమెంట్ను అబద్ధాల కార్ఖానాగా మోదీ నడుపుతున్నారు, వైఎస్ షర్మిల. రాయచోటి మండల తహసీల్దార్ ఆఫీసులో ఘనంగా అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు. గోపాలపట్నం కొత్తపాలెంలో పర్యటించిన పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. ప్రధాని మోడీతో ముగిసిన సీఎం చంద్రబాబు భేటీ. మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ వాయిదా. ప్రధాని మోదీని కలిసిన భారత క్రికెటర్లు. కేంద్ర కేబినెట్ కమిటీలో టీడీపీకి ప్రాధాన్యం. ఏపీలో ఈ నెల ఎనిమిది నుంచి అమల్లోకి ఉచిత ఇసుక విధానం. అల్లూరి పోరాట స్ఫూర్తిని కొనసాగించాలి, A P deputy C M Pawan Kalyan. వాయు కాలుష్యంతో భారత్లో ఏటా ముప్పై మూడు వేల మరణాలు. ప్రధాని మోదీ నీచ రాజకీయాలు చేస్తున్నారు, ప్రజల గుండెల్లో విషం నింపే కుట్రలను దేశం గమనిస్తుందని ఏపీసీసీ చీఫ్ షర్మిల అన్నారు. పార్లమెంట్ను అబద్ధాల కార్ఖానాగా మోదీ నడుపుతున్నారు. అద్భుత వాగ్దాటి, దేశం ప్రజల కోసమే నిలబడే నిస్వార్థ చింతన కలిగిన రాహుల్ గాంధీని అవమానించేందుకు ఆయన దిష్టిబొమ్మలను కాల్పించే నీచ సంస్కృతితో మీరు ఏమి సాధిస్తారు? ఆకాశం మీద ఉమ్మితే మీ మీదే పడుతుందని మర్చిపోతున్నారని ఎక్స్లో ఫైర్ అయ్యారు. అల్లూరి సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూల శక్తి అని రాయచోటి మండల తహసీల్దార్ జి జయన్న అన్నారు. ఆయన గురువారం తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బందితో కలిసి అల్లూరి సీతారామరాజు పటానికి పూలమాల వేసి ఆయన జయంతిని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు భారతదేశానికి స్వాతంత్ర రావడం కోసం ఎనలేని పోరాటం చేశాడని ఆయన కొనియాడారు. బ్రిటిష్ వారిని ముప్పుతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు త్రాగించిన మహాయోధులని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar senior clerk Vineet Reddy, R I, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు. తొంభై రెండవ వార్డు గోపాలపట్నం జిల్లా పరిషత్ హై స్కూల్ని పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు సందర్శించారు. ఈ స్కూల్ పూర్వ విద్యార్థిగా చదువుకున్నారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. గతంలో ఈ స్కూల్ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవాలు జరిపించిన విషయాన్ని గుర్తు చేస్తూ స్వర్ణోత్సవ పైలాన్ని సందర్శించారు. స్కూల్ గ్రౌండ్ డెవలప్మెంట్, స్టేడియం ఆధునీకరణ, అదేవిధంగా ఎనభై తొమ్మిదవ వార్డు ఎర్రచెరువు సందర్శించి అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు మొదటిసారిగా ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఈ మేరకు గురువారం ఆయన ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో ఆయనతో భేటీ అయ్యారు. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు కొనసాగిన ఈ భేటీలో ఏపీ సంబంధించి పలు కీలక అంశాలపై చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇందులో ప్రధానంగా వైసీపీ హయాంలో గాడి తప్పిన ఆర్థిక పరిస్థితులను ప్రధాని దృష్టికి సీఎం తీసుకెళ్లినట్లుగా సమాచారం. అదేవిధంగా పోలవరం నిర్మాణ పనులు పూర్తి చేసేందుకు కావాల్సిన నిధులపై చర్చించారని తెలుస్తోంది. అమరావతి రాజధాని నిర్మాణంలో కేంద్రం పెద్దన్నగా వ్యవహరించాలని సీఎం చంద్రబాబు ప్రధానిని కోరగా అందుకు ఆయన సానుకూలంగా స్పందించినట్లుగా సమాచారం. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణపై తెలంగాణ హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. నమోదైన కేసుల విచారణలో గత నెల రోజుల్లో ఎలాంటి పురోగతి కనిపించడం లేదని పేర్కొంది. జగన్కు వ్యతిరేకంగా నమోదైన కేసులను రోజువారీ విచారణ చేపట్టాలని ఆదేశించింది. కేసుల విచారణలో పురోగతిపై నివేదిక సమర్పించాలంటూ విచారణను ఈ నెల ఇరవై మూడుకు వాయిదా వేసింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Welcome back. T twenty world cup సాధించిన భారత జట్టు ఆటగాళ్లు ప్రధాని మోదీని కలిశారు. ఈ రోజు ఉదయం ఆరు గంటలకు ఢిల్లీ విమానాశ్రయంలో దిగిన క్రికెటర్లు ఐటీసీ మౌర్య హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడి నుంచి ప్రధాని నివాసానికి చేరుకుని ఆయనను కలిశారు. ఈ సందర్భంగా వారిని ప్రధాని మోదీ అభినందించారు. కేంద్రంలో మూడోసారి అధికార బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ సర్కార్ మూడు వారాల తర్వాత కేబినెట్ కమిటీలను ఏర్పాటు చేసింది. దేశ భద్రత, పార్లమెంటు వ్యవహారాలు సహా పలు కీలక కమిటీలను బుధవారం ప్రకటించింది. ఈ కమిటీలలో ఎన్డీఏ కూటమిలోని టీడీపీకి ప్రాధాన్యం దక్కింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన జాబితా ప్రకారం కేంద్ర విమానయాన శాఖ మంత్రి టీడీపీ నేత కింజారపు రామ్మోహన్ నాయుడుకు రెండు కమిటీల్లో చోటు దక్కింది. పార్లమెంటరీ వ్యవహారాల కమిటీతో పాటు ఆయన రాజకీయ వ్యవహారాల కమిటీలో కూడా ఉన్నారు. అదేవిధంగా రాజకీయ వ్యవహారాల కమిటీలో బొగ్గు గనుల శాఖ మంత్రి టీ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డికి చోటు దక్కింది. ఇక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు పార్లమెంటరీ వ్యవహారాల కమిటీలో మోదీ చోటిచ్చారు. ఏపీలో ఉచిత ఇసుక విధానం అమలుకు రంగం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను గనుల శాఖ రూపొందించింది. ఈ నెల ఎనిమిది నుంచి నూతన మార్గదర్శకాలను అమలు చేయనుంది. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆయనకు A P deputy C M Pawan Kalyan నివాళులర్పించారు. బ్రిటిష్ పాలకులపై పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి పేరు వింటేనే ఒక మహోజ్వల శక్తి, స్ఫూర్తి అందరికీ అందుతాయి. సమాజం కోసం ఆలోచించి బాధిత వర్గాలకు బాసటగా నిలవాలని ఆ యోధుడి జీవితం తెలియజేస్తుంది. గిరిజనుల కోసం పోరాడిన మన్యం వీరుడు స్ఫూర్తిని నవతరం కొనసాగించాలి అని ట్వీట్ చేశారు. వాయు కాలుష్యం వల్ల ఢిల్లీలో ప్రతి సంవత్సరం పదకొండు పాయింట్ ఐదు శాతం అంటే దాదాపుగా పన్నెండు వేల మంది మరణించి ఉండొచ్చని ప్రముఖ వైద్య పరిశోధన మాసపత్రిక లాన్సెట్లో ప్రచురితమై ఓ రిపోర్ట్ చెబుతోంది. భారత్లోని అహ్మదాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, హైదరాబాద్, కోల్కతా, ముంబై, పూణే, సిమ్లా, వారణాసి ఇలా పది నగరాలలో అధ్యయనం చేశారు. ఏటా ఈ నగరాల్లో వాయు కాలుష్యంతో సుమారు ముప్పై మూడు వేల మరణాలు సంభవించి ఉండొచ్చని లాన్సెట్ నివేదిక పేర్కొంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పార్లమెంట్ను అబద్ధాల కార్ఖానాగా మోదీ నడుపుతున్నారు: వైఎస్ షర్మిల. రాయచోటి మండల తహసీల్దార్ ఆఫీసులో ఘనంగా అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు. గోపాలపట్నం కొత్తపాలెంలో పర్యటించిన పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. ప్రధాని మోడీతో ముగిసిన సీఎం చంద్రబాబు భేటీ. మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ వాయిదా. ప్రధాని మోదీని కలిసిన భారత క్రికెటర్లు. కేంద్ర కేబినెట్ కమిటీలో టీడీపీకి ప్రాధాన్యం.
ఏపీలో ఈ నెల ఎనిమిది నుంచి అమల్లోకి ఉచిత ఇసుక విధానం. అల్లూరి పోరాట స్ఫూర్తిని కొనసాగించాలి, A P deputy C M Pawan Kalyan. వాయు కాలుష్యంతో భారత్లో ఏటా ముప్పై మూడు వేల మరణాలు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.